అదేగా యేసుప్రభు శిష్యులతో చెప్పేది అదే. యోహాను సువార్త యోహాను సువార్త పదహారో అధ్యాయం ముప్పై మూడు అనే మాట అదే. శిష్యులతో చెప్తున్న మాట ఏమిటంటే, లోకములో మీకు శ్రమ కలుగుతుంది, నేను కూడా శ్రమ పడ్డాను, నేను లోకాన్ని జయించాను, కాబట్టి ఈ శ్రమ మీరు కూడా పడితే మీకు కూడా మేలు వచ్చిందని చెప్పాడే తప్ప బైబిల్లో ఎక్కడ కూడా, బైబిల్లో ఏ ఒక్క వాక్యం కూడా లేదు. బైబిల్లో ఏ ఒక్క వాక్యం కూడా లేదు. నేను మిమ్మల్ని నేను మిమ్మల్ని దీవిస్తాను, మీకు సుఖపడతారు, మీరు మీకు ఏ బాధలు లేవు, ఏ శ్రమలు రావని యేసు ప్రభువు అనలేదు. అనడా? మరి యేసు ప్రభు చెప్పని మాటలు ఈనాటి బోధకులు ఎందుకు ప్రయోగం చేస్తున్నారు? యేసు ప్రభు చెప్పని మాటలు ప్రయోగం చేసి, యేసు ప్రభు బైబిల్ చెప్పంది చెప్పి, బైబిల్ చెప్పంది చెప్పి అనేకులని నరకానికి పంపిస్తున్నారని నేను అనగలను. శ్రమలు లేవు, బాధలు లేవు అన్నోడు దుష్టుడా కాదా? మీరు చెప్పండి. శ్రమలు లేవు అన్నోడు దొంగ కాదా? శ్రమలు లేవు దేవుడు మన దీవించిన అన్నోడు దొంగ బోధకుడా కాదా? శ్రమలు లేవు దేవుడు మమ్మల్ని దీవిస్తాడు, మన ఆశీర్వదించుతాడు అన్నోడు వాడు దొంగ కాదా? అది చెప్పండి. నేను దొంగని నేను చెప్తా, బండ గుద్ది మళ్ళా. యేసు ప్రభు మాటని వంకర పెట్టినోడు దొంగే. యేసు ప్రభు చెప్పిన మాట ఏమంటున్నాడు? లోకములో మీకు శ్రమ. అవునా? యోహాను సువార్తలోని మళ్ళీ పదహారు రెండు చూడండి. యోహాను సువార్త పదహారు అధ్యాయం రెండో వాక్యం చదవండి ఒకసారి.
వారు మిమ్మును సమాజ మందిరములో నుండి వెలివేయుదురు. మిమ్మును చంపు ప్రతివాడు
మిమ్మల్ని సంపు ప్రతివాడు అదనమాట.
తాను దేవునికి సేవ చేయుచున్నానని అనుకొను కాలము వచ్చుచున్నది.
అది అంటే అదే ఈ కాలం. మిమ్మల్ని సంపు ప్రతివాడు అంటే వీళ్ళందరినీ చంపుకుంటూ, ఇది అందరిని సంఘాలందరినీ చంపుకుంటూ అది దేవుని సేవ అనుకుంటున్నారు. అంతే ఉందాడా రాయబడి? ఏమన్నా తప్పు మాటలు ఏమన్నా? మీ దగ్గర దేవుని మనసు ఉంది, అర్థం చేసుకోగలరు. ఇది ఎవరిని ఉద్దేశించే మాటలు కావు. నిన్నగాక మొన్ననే అనుకోకుండా చనిపోయినారు. అవును, అనుకోకుండా మనవారే అయినా సరే గుండెలో దేవుని ఆత్మ ప్రకారం ఆలోచన చేస్తే ఆమె దేవునికి ఇష్టంగా ఉండి చనిపోయిందా, దేవునికి ఇష్టంగా లేకుండా చనిపోయిందా అనేది దేవుడు నిర్ణయం చేస్తాడు ముందు, అంతేనా? అయితే మనం చెప్పేది చెప్పి మన కంటికి కనపడేదాన్ని వారికి తెలియజేసి అలాగా సంఘాన్ని బ్రతికించేవారు దేవునికి కావాలి. ఇప్పుడు మిమ్మల్ని సంపు ప్రతివాడు దేవునికి సేవ చేస్తున్నా అనుకుంటారట. ఈడ యేసుప్రభు ఏమంటున్నాడు అంటే, మీకు శ్రమలు వస్తాయి, కొన్ని రోజులు ఓపిక చేయండి అన్నాడు, అంతేనా? కరెక్టే కదా? మీకేమైనా అభ్యంతరంగా ఉందా ఈ మాటలు? దేవుని మాటలు కదా, అవునా? పౌలు గారు ఏమన్నాడు? యేసుప్రభు అన్నాడు. మరి పౌలు గారు ఏమన్నాడు? అపొస్తలుల కార్యాలు పద్నాలుగు ఇరవై రెండు చదవండి తొందరగా. పౌలు గారి మాటలే మనం తెలుసుకునేది, పౌలు గారియే.
శిష్యుల
పౌలు గారి మన ఎవరి అవసరం లేదు.
శిష్యుల మనసులను దృఢపరిచి
శిష్యుని మనసులను దృఢపరిచి
విశ్వాసమందు నిలకడగా ఉండవలనని,
విశ్వాసమందు నిలకడగా. ఇక్కడ ఏంటి ఏం చెబుతుండు అంటే, వారి మనసుని ఎటు అటు ఇటు కొట్టుకొని పోకుండా శిష్యుని మనసుని దృఢపరిచి, అయ్యా మీరు అంటే అర్థం ఏంటి, వారి మనసుని ధైర్యపరిచి వారికి మంచిగా ధైర్యం ఇచ్చి అన్నీ ఇచ్చిన తర్వాత, నాయన మీ ఇలాంటి ధైర్యంతో ఉండాక మళ్ళీ అనే మాట ఏమిటంటే ఏమంటున్నాడు,
విశ్వాసమందు నిలకడగా ఉండవలెను. విశ్వాసమందు నిలకడగా ఉండవలనని
అది ఈ విశ్వాసమందు నిలకడగా ఉండవలనని.
ఉండవలనని అనేక శ్రమలను అనుభవించి అనేక శ్రమలు
ఎన్ని శ్రమలు? కొన్ని శ్రమలా? నువ్వు క్రైస్తవుడువా? మీరు క్రైస్తవులైతే అనేక శ్రమలు వస్తాయి, ముందు అది నేర్చుకోవాలి. మీరు క్రైస్తవులైతే అనేక శ్రమలు అనుభవించి దేవుని రాజ్యంలో పోవాలని ఉంది. దేవుని రాజ్యంలో పోయాడు ఉత్పత్తిగా పోడు, భూమి మీద సుఖపడి పరలోకం పోడు, భూమి మీద నీ ఇష్టం వచ్చినట్టు తిరిగి పరలోకం పోడు. ఇక్కడ అనే వాక్యం అదే కదా, అంతే ఉందా? అనేక శ్రమలు అనుభవించి మనం ఏం చేయాలి?
దేవుని
దేవుని రాజ్యములో ప్రవేశనని ఇక్కడ పౌలు గారు రాస్తూ చెప్తున్న మాటలు.
ప్రవేశించవలెనని
ఈ మాటలు నువ్వు చదవలేదా? మీరు చదవలేదా దొంగ బోధకులారా అని అడుగుతాడు అనమాట యేసు ప్రభు ఆ రోజున. అనేకులు నా పేరిట వస్తారు, మీరు అనేకులు బోధకులు కాకండి, వీళ్ళంతా బోధకులే తయారు. బైబిల్ తెలవనోడల్లా బోధకుడే, బైబిల్ అర్థం కానోడల్లా బోధకుడే. బైబిల్ అర్థం కాకుండా అసలు సంఘం అంటే ఎలా ఉండాలనేది తెలియనోడు కూడా బోధకుడే. బైబిల్ మర్మం అర్థం కానోడల్లా బోధకుడే.
బైబిల్ అర్థమైతే ఈ సంఘాలన్నీ ఏనాడో బ్రతికాయి. అందుకని చనిపోయిన సంఘాలని మునుపు ఒక అంశం చెప్పా. చనిపోయిన సంఘాలు ఎందుకని? సుఖభోగములందు సుఖభోగములందు ప్రవర్తించి మీరు సచ్చిన వాళ్ళని రాయబడింది. నువ్వు సుఖపడాలా దేవుడు దీవిస్తున్నట్టే ఇది కంటి కాపాడుతుంది కదా, ఇది కంటి కాపాడుతుంది, చెవు కాపాడుతుంది ఈ వాక్యాలు ఉందా? పౌలు గారు, మోషే గారు కూడా చెప్పాడు, దేవుని ప్రజలతో దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట గొప్ప భాగ్యము ఐగుప్తు ధనము కంటే అని కూడా చెప్పాడు మోషే గారు. చెప్పలేదా హెబ్రీ పత్రికలోనే? వాక్యాలు చదవసరంలే, అన్నీ తెలుసు, అంతా తెలుసు. మోషే గారు అన్ని శ్రమలు ఎందుకు పడాల్సి వచ్చింది? దేవునికి ఇష్టమైన వాడే అయినా సరే ఆయన పరలోకం పోవాలంటే ఎలా పోతారో అర్థమైపోయిందమ్మా. నీ ప్రాణము ఉండంగానే నువ్వు శ్రమపడు, దయచేసి నీ ప్రాణం ఉండి. అందుకే పనికి మాలిన పాటలు పాడబాకండి అని కూడా చెప్తుంటా. దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకుని పాట రాశాడు మంచిగా, అవునా? అది జీవం కల మాట అని చెప్తా. అన్ని కావు, అన్ని లేవు, కొన్ని. దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకో, ప్రాణం ఉండగానే నువ్వు ప్రభువుని నమ్ముకో. ప్రాణం ప్రాణం ఉండగానే ప్రభువుని నమ్ముకో అంటే ఈ రుత్తుగా యేసు ప్రభువుని నమ్ముకొని బాప్తీసం తీసుకుంటే పోతాం అనుకున్నా. నమ్మటం అంటే అది కాదు, అదేనా ఉంది? నమ్మటం అంటే అది కాదు. అదైతే ఈ శ్రమలు ఎందుకు చెప్పాల్సి వచ్చింది? అదే అన్నమాట, అవునా? ఈ లోకములో మీకు శ్రమలు, ఈ లోకంలోంచి నేను మిమ్మల్ని ఏర్పరచుకున్నా. యోహాను సువార్త పదిహేను చదవండి మొత్తం. యోహాను గారు రాసే వాక్యాలు ఈరోజు చూసుకుంటాం మనం. యోహాను సువార్త పదిహేనో అధ్యాయము పద్దెనిమిదో వాక్యము త్వరగా.
లోకము మిమ్మల్ని ద్వేషించిన యెడల
లోకము మిమ్మల్ని ద్వేషించిన ఎడల,
మీకంటే ముందుగా నన్ను ద్వేషించెనని మీరు ఎరుగుదురు.
అంటే క్రైస్తవులకి ఈ లోకములోని ఆ తిట్టులు కూడా వస్తాయంటవా? మోటుగా మాట్లాడాలనుకుంటే అంతేనా? ద్వేషించుతారు. ఈ లోకములో లోకము మిమ్మల్ని ద్వేషించిన ఎడల మీకు కాదు ఆ తగిలే మాటలు నాకు తగులుతాయి అంటున్నాడు యేసు ప్రభు. కరెక్టేనా? నిజంగా నువ్వు క్రైస్తవుడు అయితే, నిజంగా మీరు క్రైస్తవులైతే ఈ లోకములో మిమ్మల్ని, ఈ లోకములో ఉండవారు మిమ్మల్ని తిట్టాలి, మిమ్మల్ని నానా చెడ్డ మాటల, మీ పేరు చెడ్డదని కూడా అనాలి, అంతే ఉంటుంది కదా. అది మత్తయి సువార్తలు ఐదులో రాయబడి ఉంటుందిలే. మీ పేరు, మీకు ఎన్నో శ్రమలు బాధలు. అసలు ఈ వాక్యాలు ఒకటి కాదు, రెండు కాదు, ఈ వాక్యాలు మొత్తం కూడా కంటి కాపాడుతున్నాయి కదా.
ఆ వినేవారికి ఏమాత్రం జ్ఞానం లేదు మళ్ళా. ఎందుకని వీళ్ళు క్రైస్తవులు అనుకుంటున్నారు కానీ కాదు, ముఖం పట్టుకొని తిట్టుగాక. ఎందుకంటే గుడ్డోళ్ళని ఎంతంటే లాభమేముంది, చెవిటోళ్ళని ఎంతంటే లాభమేముంది? అవునా? ఎవడా చెవిటివాడు? ఎవడా చెవిటోడు? ఎవడా చెవిటోడు అంటే యెహోవా సేవకుడు చెవిటోడు అని మన పాఠంలో చూసుకున్నాం. చదవాల్సిన లేదు, యెషయా నలభై రెండు పద్దెనిమిది ఉంటుందిలే. నా సేవకుడు తప్ప ఎవడా చెవిటివాడు, నా సేవకుడు తప్ప, యెహోవా సేవకుడు తప్ప ఎవడు గుడ్డివాడని రాయబడి ఉంది. యెహోవా భక్తులాట. అవునా? అయితే చూడండి, ఈ లోకంలోని ఒకటి రెండో తెసల పత్రిక ఒకటి లా ఈ అంశానికి లాస్ట్ మాటలు అయ్యి రెండవ తెసలో పత్రిక ఒకటో అధ్యాయము ఐదు నుంచి చదువుకుందాం.
దేవు దేవుని కొరకు
రెండవ తెసలోనిలకు పత్రిక ఒక ఫస్ట్ అధ్యాయము ఐదు నుంచి ఎనిమిది వరకు చదువు పాయింట్లు వస్తాయి, చదవండి.
దేని కొరకు మీరు శ్రమ పడుచున్నారో
దేని కొరకు మీరు శ్రమ పడుతున్నారు తెసలోనిలకు రాసుకుంటూ పౌలు గారు అనే మాటలు.
దేని కొరకు మీరు శ్రమ పడుచున్నారో ఆ దేవుని రాజ్యమునకు మీరు యోగ్యులని ఎంచబడు నిమిత్తము,
అది మీరు ఎందుకు శ్రమ పడుతున్నారు అంటే దేవుని రాజ్యానికి మీరు యోగ్యులు అయితే ఈ శ్రమ పడాలని అర్థం. చదువు.
దేవుని రాజ్యమునకు మీరు యోగ్యులని ఎంచబడు నిమిత్తము మీరిట్లు ఓర్చుకొనుట దేవునికి దేవుని న్యాయమైన తీర్పునకు స్పష్టమైన సూచన అయి ఉన్నది. ప్రభు అయిన యేసు తన ప్రభావమును కనపరచు దూతలతో కూడా పరలోకము నుండి అగ్ని జ్వాలలలో ప్రత్యక్షమై దేవుణ్ణి నెరుగని వారికిని
దేవుని ఎరగని వారికి,
మన ప్రభు అయిన యేసు సువార్తకు లోబడని వారికిని
సువార్త లోబడిన వారు ఎవరు? దేవుని ఎరగని వారు ఎవరు? సువార్త లోబడిన వారు ఎవరు అంటే ఇలాంటి దొంగ సువార్త చెప్పేవాళ్ళు, ఇలాగ దేవుని వాక్యం అర్థం చేసుకున్న వాళ్ళు కనమాట. ఈ మాటలు బయట వాళ్ళే కావు, బయట వాళ్ళు కారు. చదువు.
ప్రతిదండన చేయనప్పుడు మిమ్మును శ్రమపరచు వారికి శ్రమయు,
మిమ్మల్ని శ్రమపరుచు వారికి శ్రమయో, ఆ శ్రమ పొందుతున్న మీకు
శ్రమ పొందుచున్న మీకు మాతో కూడా విశ్రాంతి అనుగ్రహించుటకు దేవునికి న్యాయమే.
అది శ్రమ. ఇప్పుడు విశ్రాంతిలో పోవాలంటే ఏం ఏం చేయాలి చెప్పండి? నువ్వు విశ్రాంతిలో ప్రవేశించాలంటే భూమి మీద నీ శరీరంలోని ఈ భూమి మీద బ్రతికున్నంతకాలం శ్రమ పొందితే చనిపోయినాక విశ్రాంతిలో పోతాం. ఇది కరెక్టా అబద్ధమా? కరెక్ట్ మాట. నువ్వు బ్రతికుండానే శ్రమలు పడితే ప్రాణం విడవంగానే విశ్రాంతిలో పోతామని అర్థం. చదువు
అయిపోయింది కదా, ఎనిమిది వరకు అయిపోయింది.
ఎనిమిది వరకు. అంటే
ఆ ప్రభు అయిన యేసు తన ప్రభావంతో తన ప్రభావమును కనపరచు కనపరచుచు దూతలతో కూడా పరలోకం నుండి అగ్నిజ్వాలల్లో ప్రత్యక్షమై దేవుని ఎరగని వారికిని మన ప్రభు అయిన యేసు సువార్తకు లోబడిన వారికిని ప్రతిదండన చేయనప్పుడు మిమ్మల్ని శ్రమపరచు వారికి శ్రమయు శ్రమ పొందుచున్న మీకు మాతో కూడా విశ్రాంతి అనుగ్రహించుటకు దేవునికి న్యాయమే.
ప్రత్యక్షమై దేవుని ఎరగని వారికి, లోబడిన వారికి శ్రమయు అదే అన్నమాట. అంటే మాతో కూడా మా మాతో మేము ఇప్పుడు విశ్రాంతిలో ఉంటాం, మేము విశ్రాంతిలో ఉండమని ఎవరంటున్నారు? మాతో అని అనే మాట ఎవరు? పౌలు గారు. పౌలు గారు బ్రతికుండగానే, భూమి మీద ఉండగానే దేవుని ఆ ప్రత్యక్ష దేవునిలో ఆత్మలో నడుస్తున్నాడు. అసలు ఆ లోకంలో నడుస్తున్నాను అర్థం కరెక్టేనా? భూమి మీద ఉండగానే దేవుని రాజ్యంలో నడవచ్చు తెలుసా? భూమి మీద ఉండగానే దేవుని రాజ్యాన్ని చూడొచ్చు. భూమి మీద ఉండగానే దేవునితో బ్రతకొచ్చు. ఎలాగా? నీ చూపు, నీ ప్రవర్తన, నీ నడక అన్నీ దేవుళ్ళో ఉంచితే ఆ దేవుని రాజ్యాన్ని అనుభవించినట్లే నీ ఆత్మ నీకు ఆనందం దయచేసింది ఖచ్చితంగా. అవి లేకుండా ఈ లోకాన్ని తీసుకుంటే దానికి దీనికి సంబంధం లేదనమాట. ఈనాటి బోధకులు మరి మరి ఎందుకని ఎందుకని సంఘాలను సర్వనాశనం చేస్తున్నారు? యాడ చేస్తున్నారు? వాళ్ళు ఎప్పుటాలనే ఆదివారం క్రమం తప్పకుండా వస్తుండ్రి, ఎప్పుటాలని మరి పాటలు పాడుతున్నారు, ఎప్పుటాలని సందాలు ఇస్తున్నారు, మరి అంత బాగానే ఉండే వాళ్ళు ఎప్పుడు తప్పిపోయారంటే మీరు నీకెట్ట తెలిసింది? అసలు నీ బైబిల్ తెలిస్తే కాదు ఇవన్నీ అర్థం కావటానికి. అవును, ఇబ్బంది కొలిమిలో అది ప్రవచనం ఉంటుంది ఏసీ గ్రంథంలో, చదవసరం లేదు. నేను మిమ్మల్ని ఇబ్బంది కొలిమిలో శోధించుతానని రాయబడి ఉంది. అవునా? ఈ లోకంలోని క్రైస్తవుడికి ఇబ్బందులా ఇరుకులా? ఇబ్బందులే కదా. అవునా? మరి పేతురు గారు ఏమి రాశారు చూడండి. పేతురు ఒకటో అధ్యాయము నాలుగో అధ్యాయము పన్నెండు పన్నెండో మాట. ఒకటో పేతురు నాలుగో అధ్యాయము త్వరగా.
ప్రియులారా, మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుతున్న అగ్ని వంటి మహాశ్రమను
ఈడ పేతురు గారు రాస్తూ ఏమంటుండో, ప్రియులారా
మిమ్మును మిమ్మును శోధించుటకు మీకు కలుగుతున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి
మీకు కలుగుతున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి
మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి.
ఆశ్చర్యపడకుడి.
క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందంతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమల్లో మీరు పాలువారై ఉన్నంతగా సంతోషించుడి.
క్రీస్తు శ్రమలలో అంటే క్రీస్తు శ్రమ పడ్డా లేదా?
కనపడ
మరి క్రీస్తు బోధకులు క్రీస్తు స క్రీస్తు మాది ఒరిజినల్ క్రీస్తు అని అనుకుంటే, క్రీస్తు తండ్రి శ్రమలు పడితే కొడుకు దొంగోడాలకు తిరిగితే ఏమైనా పేరు ఉంటుందా? తండ్రి ఎవరు? క్రీస్తు. మరి తండ్రి పడ్డ పాటలు కొడుకు పడాలా లేదా? పడాలా? తండ్రి పడ్డ పాటలు సంఘం పడాలా లేదా? పడాలి కదా. అవి పడకుండా నువ్వు ఆ తండ్రి పేరు నిలపగలుగుతావా? నిలపలేవు. నువ్వు ఎందుకు చెడబుట్టినవురా?
ఆ తండ్రికి నువ్వు ఎందుకు చెడబుట్టినవురా అంటారా లేదా చెప్పండి? కరెక్టా? తల్లి తండ్రి చెప్పిన మాట కుమారుడు వినలేదనుకో, పక్కన ఉండవారైనా సరే, సొంత వారైనా సరే, నువ్వు ఎందుకు ఒక్కడమైనా లేకపోతే ఎందుకు నువ్వు చెడబుట్టినవు అని కూడా అంటారు కదా, చెడబుట్టినవు అంటారు. కారణం ఏంటి? తండ్రి పని కొడుకు చెయ్యకపోతే అంతే అంటారు. ఇక్కడ ఏముంది? క్రీస్తు పడిన శ్రమలలో పాలివారని కూడా రాయబడి ఉంది. ఉందా? క్రీస్తు శ్రమ పడ్డాడు కదా, మరి నువ్వెందుకు పడటం లేదు? క్రీస్తు పడితే నేను పడను, నేను క్రీస్తు మనిషిని, మాది క్రీస్తు తప్ప మాది ఏది లేదని ఇలాంటి దొంగ బోధలు చేసేవారికి ముక్కుసూటు మాటలు అంటారు వీటిని. అవును, మాదే సత్యము, మాదే కరెక్ట్ అనుకుంటే వాడు దొంగ అని బండ గుద్ది చెప్తా. ఎందుకనే నీది సత్యమైతే నీ తండ్రి పడే బాధలు నువ్వు పడాలి. ఇప్పుడు క్రీస్తు బాధలు పడ్డా లేదా? మరి క్రీస్తు బాధలు పడ్డప్పుడు క్రీస్తు సంఘం బాధలు పడాలా లేదా? పడాలి కదా. అవునా? పడాలి కదా. ఇప్పుడు మీరెవరి సంఘం? మీదెవరిది? ఈ లోకమంతా ఎవరిది? ఓ ఎర్రి పిచ్చోళ్ళారా, ఏక ప్రపంచంలో ఉంది. ఏక ప్రపంచం మొత్తం ఒకటే సంఘం, క్రీస్తు సంఘం. ఎర్రి వాళ్ళారా, తిక్కలోళ్ళారా, బైబిల్ అర్థం కాని పిచ్చివాళ్ళారా, ఏక ప్రపంచము క్రీస్తు సంఘము. ఏమంటారు? నిజమా అబద్ధమా? ఏమంటారు? కరెక్టా కదా? ఏక ప్రపంచము, ఒక సంఘం లేదు ఇక్కడ. నాది ఒక సంఘం అన్నాడు వాడు, వాడికి వాడికి చెప్పని కావట్లేదు. నాది కరెక్ట్ అన్నాడు మరి ఆ మొదటి దొంగలు, మాది కరెక్ట్ అన్నాడు మొదటి దొంగ. ఎందుకో అది అపొస్తలుల కార్యాలు. ఎవరు నీతిగా నడుస్తారో వారిని దేవుడు, ఇరవై ఎనిమిది అపొస్తలుల కార్యాలు పది ఇరవై ఎనిమిదిలో ఉంటుందిలేండి. ఎవరైతే యేసుప్రభు రక్తం ఇచ్చిన దాన్ని బట్టి చూస్తే ప్రతి ప్రకటన గ్రంథంలో ఉంటుంది, రెండు పదిలో తొమ్మిది పదిలో, ప్రతి వంశములోనూ ఆయా భాషలు మాట్లాడే వారిలోనూ ప్రతి కులంలోనూ అందరినీ రక్తం ఇచ్చి కొనడానికి ఇక్కడ రాయబడి ఉంది. అన్ని కులాలు, అన్ని కులాలు, అన్ని దేశాలు, అన్ని దేశాలు ఏకమైతేనే క్రీస్తు సంఘం. కరెక్టేనా? ఏమంటున్నారు? మీరేమనుకుంటారు? చిన్న చిన్న జ్ఞానంతో నాకు ఎదురుకు రాబాకండి. చిన్న చిన్న జ్ఞానం వేసుకుని ఎదురు ఎదురుకు వస్తే మీరు కాలిపోతారు. వద్దు, బైబిల్ అర్థమైతేనేమో ఎదురుగా మాట్లాడండి, ధైర్యంగా మాట్లాడండి బైబిల్ అర్థమైతే. లేకపోతే మీరు దొంగతనంగా మాట్లాడితే మీరు దొంగతనంగానే దేవుడు మిమ్మల్ని అటే పంపిస్తాడు. అంతే యథార్థత. జీవించినప్పుడు బతికిన నాలుగు రోజులు దేవుని కుమారుడు లెక్క బ్రతకాలి. అది దేవుని ఆత్మ నడిపింపు. అవునా?
రెండో తిమోతి పత్రిక మూడు పన్నెండులో ఏముంది? సద్భక్తితో అంతే ఉంటుందాడా? రెండో తిమోతి మూడు పన్నెండులో ఏముందంటే సద్భక్తితో అంటే మంచి భక్తితో బ్రతకను ఉద్దేశించిన వారందరూ క్రీస్తు యేసునందు
క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్ర- బ్రతకనుద్దేశించిన వారందరూ హింస పొందుదురు.
ఉద్దేశించి వారందరూ హింసలు, శ్రమలు హింసలు క్రైస్తవులకు ఉండయా లేవా? క్రైస్తవులకి శ్రమలు హింసలు ఉండే. మరి దేవుడు దీవిస్తున్నాడు ఎక్కడైనా వాక్యం ఉందా? ఒక్కటి లేదు. ఒక వాక్యం చూపండి దొంగలారా. దేవుడు నిన్ను దీవించుతున్నాని కొత్త నిబంధనలో, కొత్త నిబంధనలో దేవుడు నిన్ను దీవించుతున్నాని ఒక వాక్యం చూపండి దొంగ బోధకులారా. దేవుడు దీవించిన దీవించటం అన్నది పాత నిబంధనలు కొన్ని ఉంటాయి. కొత్త నిబంధనలు యేసు ప్రభు నేను మిమ్మల్ని బాగు చేస్తా, అవునా? ఉందా? లేదుగా. చదువు చూడండి కావాలంటే మత్తయి సువార్త పది ముప్పై నాలుగు తొందరగా. మత్తయి సువార్త పదో అధ్యాయము ముప్పై నాలుగు.
నేను భూమి మీదికి సమాధానము పంపట పంపవచ్చితనని తలంచుకుడి
నేను భూమి మీదకి నేను భూమి మీదకి సమాధానం పంపు వచ్చానని తలంచుకుడి ఖడ్గమునే కానీ రాలేదు.
తలంచకుడి. ఖడ్గమునే గాని సమాధానం పంపుటకు నేను రాలేదు. నే- ఒక మనుషునికి వాని తండ్రికిని కుమార్తెకును ఆమె తల్లికిని కోడలికి ఆమె అత్తకును విరోధం పెట్ట విరోధం పెట్టవచ్చు.
ఒక మనిషినికి వాని తండ్రికిని కుమార్తెకును తల్లికిని కోడలికి అత్తకని నేను విరోధం పెట్టవచ్చానని యేసు ప్రభు అంటావు. నిన్ను దీవిస్తున్నాను ఎక్కడ ఒక వాక్యం చూపండి దొంగలారా. దొంగలంటే నాకు చచ్చే ఆశ, నాకు ఆనందము, ఎందుకంటే ప్రేమతో పిలుస్తున్నా నేను. దొంగోడా అంటే ఎవరికి కోపం వచ్చింది? ఎవరికి వచ్చింది? దొంగతనం చేసేవాడు కోపం వచ్చింది. మంచోడు దొంగోడు అంటే నవ్వుతుడు, అవునా? మంచోడిని దొంగోడు అని పిలువు నవ్వుతుడు. ఈ నవ్వుతా అంటాడులే నన్ను అనుకుంటాడు. అదే నువ్వు దొంగోడిని దొంగ అంటే వాడు చచ్చే కోపం, అవునా? ఎపిచారిని ఎపిచారను ఖచ్చితంగా కోపం, అప్పటికప్పుడు ప్రాణం తీసిద్ది అవసరమైతే. అలాంటి కసి ఉంటుంది. పుచ్చిన వంకాయలు అమ్ముకుంటున్నాయి మంచి వంకాయలు అంటే ఎంత అర్థమైంది చెప్పండి, అవునా? పుచ్చిన వంకాయలు అమ్ముకుంటూ నా మంచి అంటే కాదు, ఆ దేవుడు ఆడుకున్న కాయలన్నీ ఏరుకొని మంచిగా ఏరుకుంటాడు. దేవుడు రో ఆ రోజున మంచి మంచి కాయలన్నీ గరిసెలో పోసుకుంటాడు, పనికిరాని కాయలు ఆడ వదిలిపెట్టి అగ్ని వేస్తాడు, అవునా? జాగ్రత్త, మీ అందరు జాగ్రత్త. ఎవరికో చెబుతున్నా, ఎవరికి కాదు, దేవుని వాక్యం కావాలన్న వాళ్ళకి నేను చెబుతున్నది. దేవుని వాక్యము కావాలనుకున్న వాళ్ళకి చెప్తున్నా. లాస్ట్ మాటలు మనం ఏమనుకున్నాం? క్రైస్తవుడైనందుకు. ఇందాక మాట మళ్ళీ పేతురు ఒకటే నాలుగు పదిహేను పదహారు లాస్ట్ మాటలు ఆయన చెప్పుకొని కలుపుకున్నాం. ఒకటో పేతురు నాలుగో అధ్యాయము పదిహేను పదహారు.
మీలో మీలో ఎవడును నరహంతకుడుగా గాని,
ఏముంటుందాడా? మీలో ఎవడను నరహంతకుడుగా కానీ, దొంగగా కానీ, దుర్మార్గుడుగా కానీ, పరుల జోలికి పోవువాడు కానీ బాధ అనుభవించకూడదు.
దొంగగా గాని, దుర్మార్గుడుగా గాని, పరుల జోలికి పోవువాడుగా గాని బాధ అనుభవింప
అంటే ఇప్పుడు నేను చెప్పిన వాక్యాలు మొత్తానికి ఆన్సర్ ఇదే. ఈ భూమి మీద శ్రమ పడే వాళ్ళు దొంగలంట, ఈ భూమి మీద శ్రమ పడేవాళ్ళు పరుల జోలికి పోయేవాడంట, ఈ భూమి మీద సుఖపడేవాళ్ళు ఈ లోకములో బ్రతికేవాడంట. కానీ పర్ల ఎవడైనా ఎవడైనా క్రైస్తవుడు అయినందుకు అది ఈ వాక్యం చదవలేదా బుద్ధిమంతులారా?
ఎవడైనా క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక
తెలుసు తెలుసు, మరి నాకు డబ్బులు రావాలి, ఈ వాక్యం చెప్తే నాకు డబ్బులు రావుగా, మరి వాళ్ళ కుశాలు ఉండదుగా. అవి చెప్తే కుశాలు ఉండదు. మీకు బాధలు శ్రమలు వస్తాయంటే కుశాలు ఉండదు. ఎవరికైనా చెప్పండి అమ్మ. డాక్టర్ గారు నువ్వు ఎల్లుండి చస్తారు అని చెప్పిండు అనుకో, ఆ గుండె పగిళ్ళు గుండె పగిలి ఇంటికి వచ్చే చచ్చిపోతారు కదా. డాక్టర్ గారు ఖచ్చితంగా నువ్వు ఇక మరిన్ని రోజులు బతకమని డాక్టర్ గారు చెబితే ఆ మాట పట్టుకుంటారు, కానీ దేవుని మాట పట్టుకోరు. అవునా? అది పట్టుకుంటారు. అమ్మాయి నువ్వు చచ్చిపోతావు, బీపీ జాగ్రత్త, ఉదయం ఖచ్చితంగా నువ్వు బీపీ మాత్రం వేసుకోవాలంట. బీపీ మాత్రం మర్చిపోరు కానీ దేవుణ్ణి మర్చిపోతారు. బీపీ మాత్రాన్ని మర్చిపోరు కానీ దేవుణ్ణి మర్చిపోతారు. అవునా? అంటే ఈ లోక సంబంధమైన గుర్తులే, ఈ లోక సంబంధమైన గుర్తులే వద్దు. అవి గుర్తులు ఉండాలా వద్దని నేను చెప్పటం కాదు. దేవుడు ఎందుకు గుర్తుంటలేదు, దేవుడు చెప్పిన మాట కరెక్టా కాదని ఎందుకు గుర్తు రావట్లేదు అంటే నీ శరీరం ఒప్పుకోవట్లేదు నువ్వు సుఖపడాలంటే. అయితే నువ్వు కష్టపడాలంటే నీ శరీరం ఒప్పుకోవట్లేదు. ఇక్కడ వాక్యమేమో క్రైస్తవుడైనందుకు నరహంతకుడు పరులు పోయే వాళ్ళే భూమి మీద సుఖపడాలంట. ఎవడైనా క్రైస్తవుడైనందుకు బాధలు శ్రమలు పడాలని ఈ బైబిల్లో ఉంది.
అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవుని మహిమపరచును.
వాడు సిగ్గుపడక అది ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు క్రైస్తవులు శ్రమలు పడాలా, బాధలు పడాలా, శ్రమలు పడాలా, బాధలు పడాలా, సుఖపడాలా? మీరు చెప్పండి, అయిపోయింది, ముగిస్తున్నా. నువ్వు నిజంగా క్రైస్తవులు అయితే నీ ప్రాణం ఉన్నంతకాలం బాధలు శ్రమలు వస్తాయి. నువ్వు పడే బాధలు మాకు తెలుసు, మీరు ఏ బాధలు పడుతున్నారో తెలుసు. ఇంట్లో బియ్యం లేనప్పుడు బాధపడుతున్నారు, జేబులో డబ్బులు లేనప్పుడు బాధపడుతున్నారు, తొడుక్కోవడానికి ఆయన గుడ్డ లేక బాధపడుతున్నారు, సంతోషంగా పది మందిలో తిరగకుండా ఆపినందుకు బాధపడుతున్నారు, పది మందిలో నవ్వకుండా ఉంచినందుకు బాధపడుతున్నారు, ఇగో ఇలాంటి వాటికి బాధపడుతున్నారు. అవును, పడండి, మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి, తప్పులేదు. చెప్పటము చెప్పటము దేవుడు నాకు చెప్పిన ధర్మం.
మీరు సుఖపడితే సుఖపడండి. దేవుడు చెప్పాడు, అమ్మా నీకేం కావాలమ్మా? నాకు దేవుడా నాకు అన్ని దయచేయి, ఎత్తపో, కాకపోతే అనుభవించటానికి శక్తి నేను అన్నాడు. కరెక్టేనా? నాకు అన్నీ ఉన్నాయి కానీ నేను తినలేదంటే కలవదు. నువ్వు సావటమే తప్ప నువ్వు సంపాదించుకున్న నీ ఎమ్మటి రావు. ఎందుకని నువ్వు అలాంటి కోరుకున్నావు. నేను సుఖపడాలను అన్నీ ఇచ్చేశాడు. నేను సుఖపడాలనుకున్నావు, దేవుడు దీవించాడు. నేను సుఖపడాలనుకున్నావు, నీ కంటికి సుఖపడి అన్నీ చేసుకున్నావు, సుఖపడు, పర్వాలేదు. ఎందుకని దేవుడు నీకు అర్థం కాలేదు, భూమి మీద సుఖపడు. దేవుడు నీకు పరలోకం నీకు తెలవలేదు, బాగా సుఖపడండి, మీకు ఏ డౌట్ లేదు. బతికిన ఆరు రోజులు ఎట్టా మీరు దేవుడిని నమ్మలేదు కాబట్టి మీ ఇష్టం వచ్చినంత చేసుకోండి ఈ లోకంలో, మీ ఇష్టం వచ్చినన్ని మాటలు మాట్లాడుకోండి, మీ ఇష్టం వచ్చినంత ఈ లోకంలో మీ ఇష్టం వచ్చినట్టు ఏ భయం లేదు, ఎవ్వరు నీ జోలికి వచ్చేవారు లేదు. వెళ్ళిపో, లోకంలో ఎక్కడికైనా వెళ్ళిపో, ఏ బాధలైనా పడు, ఏయైనా చేసుకో, నీ ఇష్టం అంతే. దేవుడు కోరుకుంది అది ఒక్కటే. నీ ఇష్టమైతే తప్పిపోయిన కుమారుడాలకి తిరిగి వస్తే రా, లేకపోతే అక్కడనే ఆగిపో. ఇది లాస్ట్ అయిపోయిందనమాట వాక్యాలు. క్రైస్తవుడైనందుకు బాధలు అనుభవించితేనే బాధలు అనుభవించండి. సుఖపడాలనుకుంటే మీ గుంపు గుంపు పరలోకం కాదు కదా, నరకానికి కూడా పనికిరారు. ఏది నరకానికి కాదు, మధ్యనే ఉంటారు, మధ్యనే ఉంటారు అనమాట. దేవుడు ఆ క్రైస్తవులో ఉండి నటించే వాళ్ళందరూ క్రైస్తవులలో ఉండి క్రైస్తవు.